నడు నడు. అండి, ఇంకా వెనక్కి రండి, వెనక్కి వెనక్కి మీరు.
అందరూ లైన్లో స్లో వైపు పదండి. స్లోగా తోసుకోకుండా లైన్లో వెళ్ళాలి. సింగిల్ లైన్ కనిపించాలి. తోసుకోకండి.
Very good. ఇవాళ ప్రతి నెల మూడో శనివారం ఈ విధమైన కార్యక్రమం చేస్తాం కదా. ఈ శనివారం థీమ్ ఏంటి? మీరు పట్టుకున్నారు కదా. Very good, very good. Say no to single use plastic. ఇప్పుడు వాడుతున్నారా మరి? వాడకూడదు. ఓకే, ఇప్పుడు మనం అందరం ఒక స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేద్దాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మీరు వాళ్ళకి కావాలంటే మొత్తం అంతా నిషేధిద్దాం. కాదమ్మా, కవర్లు కొనకండి, బ్యాగులు ఇస్తాం కావాలంటే. ఆ బ్యాగుల్లో వచ్చి వాళ్ళు బ్యాగ్ పట్టుకొని వచ్చి కేవలం బ్యాగ్ తీసుకురావడం అనే బరువు అనమాట. దానివల్ల మొత్తం పర్యావరణం నాశనం అయిపోద్ది. అర్థమైందా? వాళ్ళు బ్యాగ్ తెచ్చుకుంటారు, మీరు సామాన్లు ఇస్తే బ్యాగ్ పట్టుకొని వెళ్తారు. రెండు, ఇంకోటి ఏంటంటే మీకు డబ్బాలు ఇస్తాం, వస్తున్నాయి డబ్బాలు ఇస్తాం. ఏ ప్లాస్టిక్ వచ్చినా ఏ వేస్ట్ వచ్చినా అందులో వేయండి. మీరు మాత్రం రోడ్ల మీద వేయకండి, కాలువలో వేయకండి. ఏమా మళ్ళీ వస్తాను. రైట్. ఏమా
రెండు డబ్బాల్లో
కవర్ వాడకూడదా?
చెత్త వినియోగించడం
లేదా కవర్లు వాడుకో, కవర్లు వాడుకో.
మీరు ఈ విషయాన్ని బాగా గుర్తు.
మీరే సంచులు తీసుకెళ్తారా? ఎక్కడ చూపించండి మాకు.
కవర్లు వాడు కవర్ ఇస్తారు.
చూపించాయా? ఉన్నాయా లేదా?
బ్యాగ్ కాదు కాదు, ఏది వాడుతున్నారు అదే చెప్పండి, పర్లేదు, ఇబ్బంది లేదు. కాదమ్మా, కవర్లు ఇస్తారా వాళ్ళు?
ఆ కవరే ఇంకా వాడకూడదు. వాడు ఇస్తాడు కదా ఒక ప్లాస్టిక్, అది వాడకూడదు ఇంకా. సో మనమే ఒక సంచులు పట్టుకొని వెళ్ళాలి.
పడితే కలెక్టర్ గారు వాళ్ళు వచ్చి తోస్తారని చెప్పొచ్చు.
ఈ కార్యక్రమంలో ఈరోజు మనం మన కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా మూడో శనివారం మనం ఈ శానిటేషన్ మీద పరిశుభ్రత కార్యక్రమాలు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరు మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన దానికి అనుగుణంగా మనం చేసుకుంటున్నాం. మొదటి జనవరి నెలలో మూడో వారం ఆఫీసులు క్లీన్ చేసుకున్నాం, బయట పబ్లిక్ ప్లేస్ లో చెత్త అది తీసాం. రెండో వారంలో సోర్సు రీసోర్సు, ఇంటి వద్ద తడి పొడి వేరు చేయడం మీద శిక్షణ తీసుకున్నాం. తీసుకున్నారా లేదా? తీసుకున్నారా లేదా?
మూడో నెలలో మూడో శనివారం రోజు మన గౌరవ అతిథులు వచ్చారు. ఈ రోజు కార్యక్రమం సే నో టు ప్లాస్టిక్స్, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్. 50 మైక్రాన్లు 100 మైక్రాన్లు లోపలి ఈ పల్చని ప్లాస్టిక్ అనేది పర్యావరణానికి తీవ్రమైన విఘాతం కల్పిస్తుంది. ఆ ప్లాస్టిక్ వల్ల భూమిలోకి వర్షం నీరు ఇంకదు, మనకి డ్రైనేజ్ లో అవన్నీ ఇరుక్కుంటాం, తర్వాత మంచినీళ్ళ పైపులో ఇరుక్కోవడం, పశువులు అవి తినేసి చనిపోవడం జరుగుతుంది. సో దాంతో పాటుగా మనకి ఇదివరకు ఒక 25 సంవత్సరాల క్రితం ఈ తడి పొడి చెత్త మీద ఇంత అవగాహన లేదు. ఎందుకంటే ఇంట్లో చెత్త అంతా కూడా ఉల్లిపాయ చెత్త వచ్చేది. ఇంటి దగ్గర మనం వాడుకునే చెత్తలో ఉల్లిపాయ తొక్కు, కాయగూరలు ఇవన్నీ వచ్చేవి. అవన్నీ డైరెక్ట్ గా మనం పెంట మీద తోలేసుకుని మన పశువుల పేడతో కలిపి పొలానికి తోలేసుకునేవాళ్ళు. కానీ గత 25 సంవత్సరాలుగా మనకి ఏం డెవలప్ అని రెడీమేడ్ ఫుడ్స్ ఏమంటారు, ఎక్కడి నుంచి ఫుడ్ ప్యాకెట్లు తెప్పించుకుంటాం మనం? జొమాటో, స్విగ్గీ, ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? ఆర్డర్లు ఇస్తున్నావా లేదా? ఇస్తున్నారా లేదా? ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వస్తున్నాయా లేవా? ఇష్టం వచ్చినట్టుగా ప్లాస్టిక్ వాడుతున్నాం. తర్వాత ఎలక్ట్రానిక్ వేస్ట్ కూడా ఒక్కొక్క ఇంట్లో పాడైపోయిన సెల్ ఫోన్లు 3, 4 వాళ్ళ ఇష్టం అన్నీ కలిపేసి మనం పాడేస్తున్నాం ఇందులో. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం పొలానికి తోలుకోగలమా లేదా? తోలుకోగలమా లేదా? తోలుకుంటే ఏమవుతుంది? అవన్నీ కుళ్ళవు. అందువల్ల ఏమవుతుంది, అది ఇంత భూమిలో కుళ్ళేటప్పటికి మనకి కొన్ని వందల సంవత్సరాలు ఈలోపు జరిగిన వినాశనం జరిగిపోతూ ఉంటుంది. అందరం చూసాం కదా కరోనా టైంలో ఎంతమంది వెళ్ళిపోయారు. సో ఇవన్నీ కూడా వినాశానికి దారితీసేవి. మరి మనం విడదీయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది.
ఈ రోజు నుంచి అయినా సరే, ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కూడా అదే, ప్లాస్టిక్ వాడకండి అని. ఆ ప్లాస్టిక్ ఏంటనేది మీకు తెలియాలి, ముందు తెలియాలి కాబట్టి ఇవన్నీ చెప్తున్నాం. ఇంకోళ్ళ మీద తొయ్యకండి. మనం తెచ్చుకున్నప్పుడు, మనం కవర్లు అవన్నీ తెచ్చినప్పుడు కవర్లు తేకుండా చూసుకోండి, అర్థమైందా? కొన్ని ఏమైతాయి అంటే ఈ షాంపూ ప్యాకెట్లు అయినా అవన్నీ ఇవన్నీ అన్నీ ఉంటాయి. అవి బయట పారేసేటప్పుడు మీరు దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం తినే తిండి ఉంది కదా, మనకి హాని చేయదు, కానీ మనం తినేసిన తర్వాత హాని చేస్తుంది. నువ్వు బియ్యం తెచ్చుకుంటావు కదా, బియ్యం వండనంత వరకు బాగానే ఉంటుంది, ఎన్ని రోజులన్నా దాచుకోవచ్చు. కానీ వండిన తర్వాత సరిగ్గా కనుక దాన్ని హ్యాండిల్ చేయకపోతే నువ్వు ఒక రోజు కొల్ల పెట్టుకుని తిను, చచ్చిపోతావా లేదా? మరి అదే కొల్ల పెట్టుకుని రోడ్డు మీద పెడితే మరి నువ్వు చచ్చిపోవా?
ఇది కుళ్ళు, ఇది కుళ్ళేది, కుళ్ళేది ఇందులో వేయండి. ఇగో గాజు సీసాలు,
తడి చెత్త వేరేగా వేయమంట, పొడి చెత్త వేరేగా. అవి రెండు బండి వస్తుంది. ఆ బండిలో దేనికి అది వెయ్యాలి, అయ్యా తీసుకెళ్తారు.
ఇప్పుడు దీంట్లో వేసాం అనుకోండి,
తెలియదు కాదు, మీరు తడి చెత్త పొడి చెత్త మీ ఇంట్లోనే సపరేట్ చేసుకొని, పొడి చెత్త అంతా ఇలాంటి మీకు అలాంటి డబ్బా లేకపోయినా నేను ఇస్తాను తర్వాత. కాదు ఇలాంటి గోను సంచి ఉందా?
గోను సంచిలోనే వేసుకోండి, అర్థమైందా?
ప్రతి శనివారం పంచాయతీ నుంచి తీసుకెళ్తారు
ప్రతి శనివారం పంచాయతీ నుంచి తీసుకుని వెళ్తారు. ఏది బండి వస్తుంది, బండి వస్తుంది.
పొడి చెత్త.
రాకపోతే నా నెంబర్ ఉంది కదా మీ అందరి దగ్గర, నాకు ఫోన్ చేయండి.
అంతేగాని బయట వేయడానికి లేదు. ప్రతి శనివారం కూడా పొడి చెత్తను మీరు ఇందులోని సేకరించి మీరు ఇస్తే తీసుకుంటారు.
పొడి చెత్త మాత్రం బయట వేయడానికి లేదు, అర్థమైందా?
తడి చెత్తకి వారానికి 3 సార్లు వస్తారు.
ఏమో పొడి చెత్త తడి చెత్త సపరేట్ చేసేయండి ఇంట్లోనే. వాడినప్పుడు అన్ని దాంట్లో వేసేయకండి. చెత్త అంటే ఒకటి కాదు, చెత్త పొడి వేరు తడి వేరు. రండి
ఇక్కడే ఇక్కడే.
గారు,
సరే.
పక్క స్టేట్స్ కూడా వెళ్ళొచ్చు కదా సార్, అది నా బాధ. ఓవరాల్ ప్రతి సంవత్సరం అంతే. గ్రూప్ 1 ఆఫీసర్లు అవ్వచ్చు. వాటర్ వేయండి. ఏది నేనైనా లేదా మీ చేతులు చేతులు అక్కడ పెట్టుకోండి.
Welcome madam.
రాగి మాల్ట్ ఇది ఏంటమ్మా? అది రాగి జావా.
వెనక్కి వెనక్కి
ఏంటి టీకా లేకపోతే
వెనక్కి కొద్ది వెనక్కి రా ప్రసాద్, వెనక్కి రా. అది.
కాదు, టీ ఎవరి గ్లాస్ తాగా తాగా బాగుందమ్మా, బాగా చేసా. అదేంటది కర్రీయా?
వచ్చేదా మా పిన్నిని రమ్మను, గాంధీలు అమ్మని రమ్మను. ఒకరా
పోనీ అమ్మా.
అన్న అన్న
లేదు లేదు, ఆ విషయంలో అక్కడ పేరుగానే ఇక్కడ బాగానే వాళ్ళు ఏం చేయలేదంట.
ఎలా వచ్చాము?
ఇక్కడ మాత్రం మంచి వంటది వండిస్తారు.
సర్పంచ్ గారి దగ్గర ఉండి వండిస్తాం.
ఇప్పుడు దగ్గర ఉంటే లావ్ అయిపోతున్నాను, నాకు ఇదే ప్రాబ్లం అవుతుంది సార్. ఇప్పుడే చెప్పాను సార్, స్వీట్ నాకు ఎక్కువ పెడుతున్నారు.
హెచ్ఎం గారు కొంచెం ఇలా చూడండి.
నేటివ్ వంటలన్నీ బాగా అరిసెలు అవన్నీ చేసి లావు చేసేస్తారు.
ఈసారి పంపిస్తానండి, ఎందుకంటే ఈసారి నేను పంపిస్తాను.
ఎవరమ్మా వెళ్ళండి, రండి, నలుగురు రండి.
ఆరు
నోట్లో పెడతా చూడండి.
బాగా వండారు. సో అందరికీ
అలాగే అలాగే కింద.
నువ్వురా, నువ్వు రండి, రండి. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. సెకండ్ నీకేమొచ్చిందా? ఒకసారి జీన్ ప్యాంట్ ఎవరు కొన్నారా నీకా? కొన్నారా? నాన్న కొన్నారా? వెళ్ళు ఒకసారి ఏబిసిడి చెప్పు. వెళ్ళు.
తినేసారా? ఎగ్ తిన్నావా? గుడ్డు తిన్నావా?
ఏం తిన్నావు?
ఎంత పెద్ద గుడ్డు తిన్నావు? ఎంత పెద్దది? ఇంత పెద్దదా?
గుడ్డు ఇస్తారా? గుడ్డు ఇస్తారా? ఇక్కడ ఇస్తారా?
ఏం తిన్నా చెప్పు ఈరోజు? ఇప్పుడు ఏం తిన్నావు? ఏమీ తినలేదా? మళ్ళీ ఊపుతున్నావు అంటే నువ్వేంటి అలా చూస్తున్నావు? ఏమి మరి తీసుకెళ్ళి.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉన్నాయి కదా, దాన్ని మనం గవర్నమెంట్ బ్యాన్ చేసి ఇప్పుడు 3 సంవత్సరం అయిపోయింది. కానీ అది వాడడం మాత్రం మన దగ్గర తగ్గట్లేదు. సో మీ అందరికీ చెప్తే మీరు నలుగురికి చెప్తారు, మీ పేరెంట్స్కి చెప్తారు అని అనుకొని మీ దగ్గర వచ్చాము. మీరే మా ఏజెంట్స్ ఆఫ్ చేంజ్. మీరు వెళ్ళి ఇంకా 10 మంది 20 మందికి చెప్పాలి, చెయ్యకూడదు, వాడకూడదు. మీ తర్వాత నేను ఈ భూమిలో బతికి ఉండాలంటే భూమి వేడి లేకుండా సరిగా ఉంటే గానీ మనం బతకలేం కదా. మేమందరం ఇంకా 20-30 సంవత్సరంలో వెళ్ళిపోతాం, తర్వాత మీరే కదా ఉండాలి. మీకు ఇచ్చిన భూమి నేను మంచి భూమి ఇస్తే కదా అక్కడ మనం ఉండపోతాం, లేకపోతే కష్టం అయిపోతుంది కదా కదా. ఇది మా రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మేము మా రెస్పాన్సిబిలిటీని మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఆ భూమిని సరిగా కాపాడుకోవడానికి ఏమేం చేసుకోవాలో చెయ్యాలి. ఇప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ సార్ ఉన్నారు కాబట్టి మీకు ఏమేం చెయ్యాలి అని చెప్తాము. దానితో పాటు మీకు ఏదైనా సార్తో అడగాలి అని అనుకుంటే మీరు సార్ని అడగాలి. ఎక్కడ వాడతాము మనం, ఎలా వెళ్ళిపోతాము షాప్కి, 2 ఐటెం కొనాలి కదా, ఏదో హాఫ్ కేజీ బియ్యం కొనాలని అనుకో, మనం బ్యాగ్ తీసుకెళ్ళాము, వాళ్ళు ఆ ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఇస్తాడు, తీసుకొచ్చేస్తాం. మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేస్తాం, బియ్యం తింటాము, ఈ ప్లాస్టిక్ని ట్రైన్లో పెట్టాలి. ఎక్కడ పెడతాం మనం? డస్ట్బిన్లో కూడా పెట్టడం లేదు. ఈరోజు మీ ఊరంతా మేము తిరిగాము సార్, నేను, ఎమ్మెల్యే గారు అందరూ తిరిగాం, మేడం అందరూ తిరిగాం. ఏం మీరు ఈ స్ప్రైట్, కోక్ అలాంటి బాటిల్ అక్కడే పడి ఉన్నాయి, గ్లాస్ బాటిల్స్ డ్రైన్లోనే పడి ఉన్నాయి, ఈ ప్లాస్టిక్ పేపర్లు దాంట్లోనే పడి ఉన్నాయి. ఇది అన్నీ అక్కడక్కడ మనం డ్రైన్లో పెట్టేస్తే డ్రైన్ వాటర్ బయటికి ఎలా పోతుంది? పోవదుగా, పోవట్లేదు, మళ్ళీ అక్కడే ఉండిపోతుంది. తీసుకెళ్తారు అది అన్నీ ఊరు చివర్లో ఉన్న చుమ్మా చెప్పు, అందరికి తెలిసి ఉంటది అని లేదు నాన్న, నువ్వు చెప్పు. చెత్త కేంద్రానికి తీసుకెళ్తారు. అక్కడ తీసుకెళ్ళి ఏం చేస్తారంట? ఎలా చేస్తారు? కంపోస్ట్ చేస్తారు. కంపోస్ట్ చేయాలంటే ఏం చేయాలి అక్కడ? ఎప్పుడైనా చూసారా మీరు వెళ్ళి? పిల్లలు హెడ్ మాస్టర్ గారు ఒక రోజు తీసుకెళ్ళి వాళ్ళకి అవగాహన చేయాలి. వానపాములు ఎవరైనా చూసారా? వర్షం పడితే బయటకు వస్తుంది కదా.
మూడవ శనివారం మనం సాసా అంటాం. ఏంటది?
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర సాసా. ఈ శ్వాసలో భాగంగా ప్రతి మూడవ శనివారం ఒక థీమ్. ఈ శనివారం థీమ్ ఏంటి? Excellent, very good. So no single use. Bakelite. Bakelite అనేది ఫస్ట్ ప్లాస్టిక్ ప్రోడక్ట్. మొట్టమొదటిసారి మోల్డబుల్ అంటే ప్లాస్టిసిటీ. అది 1907లో కనిపెట్టారు. అది కనిపెట్టినప్పుడు that was a boon to humankind. ఎందుకంటే అప్పటి వరకు మరి ఇంత సులభమైన అనేక ఆకారాల్లో ఒక ప్రోడక్ట్ని తయారు చేయడానికి ఇది మెటీరియల్ ఉపయోగపడుతుంది కాబట్టి.